అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బొమ్మరిల్లులో ఒక కథ, శెట్టిగారింటి దయ్యం. దయ్యం అంటే అమ్మో అందరికీ భయమే కదా. పిల్లలు వింటున్నారైతే మరి ఒక బస్తీలో ఒక ఆబోతు లాంటి ఒక బలశాలి, బలంగా ఉంటాడు. అతడికి ధైర్యసాహసాలు చాలా ఎక్కువ. కానీ అతను కట్టిక బీదవాడు, డబ్బు లేదు, ఏమీ లేదు, ఏ పని చేత కాదు. సంపాదించాలంటే ఏదో పని నేర్చుకోవాలి కదా, ఏదో పని చేయాలి కదా. కానీ అతడు ఏ పని చేయలేడు. అంచేత సంతలో కొన్ని సామాన్లను కొని ఒకరి దగ్గర కొని మళ్ళీ వీధి వీధి చుట్టూ తిరుగుతూ మళ్ళీ వాటిని అమ్ముతూ జీవితాన్ని గడిపేస్తున్నాడు. అలా సంపాదించిన డబ్బు తన తిండికే సరిపోవట్లేదు. అలాంటి వాడికి డబ్బు సంపాదించిన వాడి పిల్లల్ని ఎవరిస్తారు? ఎవరెవరు కదా. వాడు చెప్తున్నాడు అందరితో, లోకంలో నన్ను మించిన బలశాలి కానీ ధైర్యవంతుడు కానీ ఎవ్వరు లేరు అని అన్నాడు. నేను చాలా గొప్పవాడిని, ఎంతమందిలైనా ఓడించేస్తాను, వాళ్ళ చేతులు ఎరగొట్టేస్తాను, కాళ్ళు ఎరగొట్టేస్తాను. కానీ నా దారిద్ర్యం తీరట్లేదు, నా జీవితం ఎలా అవుతుందో ఏంటో. డబ్బు లేకపోవడం వల్ల నేను చాలా కష్టపడుతున్నాను, నాకెవ్వరు కూడా పిల్లలు ఇవ్వనంటున్నారు అని ఆ వీధి వ్యాపారి పెరుగున్న వాళ్ళతో చెప్పుకొని బాధపడుతున్నాడు. అవును మరి, డబ్బు లేకపోయి సంపాదన లేకపోతే ఎవరన్నా పిల్లలు ఇస్తారా ఏంటి వాళ్ళు? వారిలో ఒకడు ఇతను బాధపడలేక వినలేక విసిగి ఏమన్నాడంటే, అంత ధైర్యం కలవాడివైతే మన ఊరి పెద్ద శెట్టిగారు కొన్న ఇంటికి దెయ్యము ఉందట, అందులో దెయ్యం కాపురం చేస్తుందట, దాన్ని వెళ్ళగొట్టరాదు, అయినా నీకు ఎంత బంగారం కావాలో అంత బంగారం డబ్బులు ఇస్తాడు అన్నాడు. ఈ మాట నిజమే. ఈ బస్తీలో ఉండే పెద్ద శెట్టి ఒక పాతకాలపు రాజభవనాన్ని బోడంత డబ్బులు పెట్టి కొన్నాడు పాపం. దాని చుట్టూ ఉండే తోట అది కూడా బాగు చేయించాడు, ఇంటికి మరమ్మతులై చేయించాడు. బ్రహ్మాండంగా గృహప్రవేశం కూడా అయ్యాడు. గృహప్రవేశం అయిన రాత్రే ఆయన నౌకర్లు ఇద్దరూ వింతగా చావులో చచ్చిపోయారు. వెంటనే శెట్టి ఏం చేశాడంటే భయం వేసి ఆ భవనాన్ని ఖాళీ చేయించేసి అతను పాత ఇంటికే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ భవనము ఊరికే ఎవరన్నా ఉండండి అంటే ఎవ్వరు ఉండమని భయపడి చస్తున్నారు. ఎందుకు బాబోయ్ దెయ్యాలనే అందులో, మేము వెళ్తే మేము చచ్చిపోతాం అని చెప్పేసి ఊరికే ఉండమన్నా కూడా ఎవరు అందులో ఉండటం లేదు. నిక్షేపం లాంటి ఇల్లు పాడైపోతుంది, ఎవరూ మసలకపోతే, ఏమీ ఇల్లు శుభ్రాలు చేయకపోతే ఎలా అయిపోతుంది ఇల్లు.
పూర్తిగా పాడైపోతుంది కదా మరి. ఆ సంగతి మన వీధి వ్యాపారి కూడా తెలిసింది. కానీ ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టి శెట్టిగారి దగ్గర బహుమానం పొందాలని అతనికి అనిపించట్లేదు. ఇప్పుడే తెలిసింది. ఈ ఆలోచన వినగానే అతను పెద్ద శెట్టి గారింటికి వెళ్ళి, అయ్యా, మీరు పాడుపెట్టిన భవనంలో ఉండే దెయ్యాన్ని నేను పోగొట్టేస్తాను, నాకేమిస్తారు అని అడిగాడు. నువ్వు దెయ్యాన్ని నిజంగా పోగొట్టావంటే 10,000 వరహాలు ఇస్తాను. ఊరి చివరున్న ఒక చిన్న కుటీరం లాంటి ఇల్లుంది, అది కూడా నీకే ఇచ్చేస్తాను అన్నాడు పెద్ద శెట్టి. ఆ వీధి వ్యాపారికి చాలా ఆనందమైందన్నమాట. అతను పెద్ద శెట్టి మాట మీద నమ్మకం లేక ఏం చేశాడంటే, ఏమో వీడు ఇలా చెప్తున్నాడు, రేపొద్దున్న ఇస్తాడో ఇవ్వడో అని చెప్పేసి ఒక కాగితం మీద రాయించుకుని సంతకం పెట్టేసుకున్నాడు. కొంతమంది ఏం చేస్తారంటే ఇస్తానంటారు, తీరా పని అయిపోయిన తర్వాత ఇవ్వను పొమ్మంటారు. అందుకని ఆ వీధి వ్యాపారికి భయం వేసి మొత్తం అంతా రాయించుకున్నాడు. ఆ దెయ్యం కొంపకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. పెద్ద శెట్టి అతనికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇచ్చాడు. అంటే ఆ దెయ్యం కొంపలో ఉండాలంటే ఏదో సామాగ్రి కావాలి కదా మరి. వీధి వ్యాపారి ఏం చేశాడంటే ఒక లాంతర్ తెచ్చుకున్నాడు. కొన్ని వెల్లుల్లి డబ్బాలు తెచ్చాడు. వీసెడు పకోడీలు అడిగాడు. శెట్టి అతని వెంట తన నౌకర్ని పంపించేశాడు. ఈ అడిగిన వాటిని అన్నిటికీ కూడా సామాన్లు ఇచ్చి పంపించాడు. వాళ్ళు అతన్ని భవనంలోకి పంపి బయట తాళం వేసి చీకటి పడకముందే వెళ్ళిపోయారు. ఓహో, వీడి పని ఎలా ఉందో చూద్దాం, దెయ్యమును చంపుతానంటున్నాడు కదా ఏంటో అని చెప్పి సామాన్లని లోపల పెట్టేసేసి బయట లాక్ చేస్తారు. వీధి వ్యాపారి ఆ భవనంలో గదిలో శుభ్రం చేయించి దీపం వెలిగించి మొత్తం పకోడీలన్నీ తినేశాడు. సేరు వెల్లుల్లిపాయల్ని నమిలి మింగాడు. ఆ తర్వాత దీపం ఆర్పి అతని గదిలో ఉన్న మంచం మీద కూర్చుని దెయ్యం కోసం ఎదురు చూస్తున్నాడు. దెయ్యం వస్తుందని ఎదురు చూస్తున్నాడు. అర్ధరాత్రి దాటింది. గది వెలుపల పెద్ద శబ్దమైంది. డబాల్న గది తలుపులు తోసుకుని దెయ్యం లోపలికొచ్చింది. దెయ్యము ఆ సమయానికి వచ్చేదాకా నిశ్చలంగా కూర్చుని వీధి వ్యాపారి ఒక్కసారిగా దానిపైకి దూకి దాని రెండు చేతులు గట్టిగా పట్టుకున్నాడు. ఆ పట్టు నుంచి తప్పించుకోవడానికి దెయ్యానికి సాధ్యం కాలేదు. అది ఏం చేసిందంటే అతని ముఖం మీద ఊదింది, ఉఫ్ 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 అని. అది శ్వాస ముందు కన్నా చల్లగాను సూదిలా గుచ్చుకున్నట్లు చాలా దుర్భరంగానూ ఉంది. వీధి వ్యాపారి మొహాన్ని పక్క తిప్పేసుకున్నాడు. దెయ్యం ఊదే గాలి అతని మెడకు తగిలి మెడ కొయ్యబారిపోవడం మొదలుపెట్టింది.
ఆ బాధ భరించలేక ఆ వీధి వ్యాపారి ఏం చేశాడంటే బలవంతంగా మెడను తిప్పుకుని దెయ్యం ముఖాన ఇంతకుముందు వెల్లుల్లిపాయలు నమిలాడు కదా, ఆ వెల్లుల్లిపాయల వాసన నోటితో ఊదాడు గాలిని. ఆ గాలి వెంటనే వచ్చి వెల్లుల్లిపాయ వాసన భరించలేక దెయ్యము ముఖం తిప్పేసుకుంది. అది తన కేసి ముఖం తిప్పినప్పుడల్లా అతను దాని ముఖంలో వెల్లుల్లిపాయలు వాసనతో వచ్చే గాలిని వదలడం మొదలుపెట్టాడు. ఈ విధంగా తెల్లవారులు ఇద్దరి మధ్య పోటాపోటీగా యుద్ధం జరిగింది. ఏమైనా వీధి వ్యాపారి దెయ్యం చేతులు మాత్రం వదలలేదు. తెల్లారిపోతుంది, దెయ్యం వెళ్ళిపోతే వీళ్ళెవరూ నమ్మరేమో అని భయపడి వీధి వ్యాపారి ఏం చేశాడంటే అతని చేతులు దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. దెయ్యము అదృశ్యం కాలేదు, కానీ క్రమంగా చిన్నదైపోతున్నట్టు మనకు అనిపించింది. కానీ దాని రూపం చూడటం చీకట్లో అతనికి తెలియలేదు. చీకట్లో మయం కనబడుతుంది, ఆకారము కనపడదు కదా మరి. అతను తెల్లవారే లోపల అతని మిత్రులు పెద్ద శెట్టి నౌకర్లు వచ్చి తలుపులు తెరిచారు. వీధి వ్యాపారి చచ్చిపోయి ఉంటాడని అనుకున్నారు. వీళ్ళందరూ భయపడ్డారు. అయితే అతను క్షేమంగానే ఉన్నాడు. అతనికి రెండు చేతుల్లోనూ ఒక కర్రముక్క ఉంది. ఇదిగో దెయ్యం అంటూ అతను వచ్చిన వారికి ఆ కర్రముక్కను చూపించాడు. అందరూ కలిసి కర్రముక్కను ఏం చేశారంటే దూరంగా తీసుకుపోయి కాల్చి పడేశారు. అది మామూలు కర్రముక్క కాదు, అది తగలబడిపోతుంటే అదో రకమైన పీనుగులు కాలిన వాసన వస్తుందన్నమాట. అందరూ ఓహో నిజమే, కర్ర కాలితే ఏం వాసన వస్తుంది, మామూలు వాసన వస్తుంది, కానీ అది చచ్చిపోయిన శవం వాసన వచ్చిందనమాట. అప్పుడు అందరూ కూడా ఓ నిజంగా ఇది దెయ్యమే అని నమ్మారు. ఆ తర్వాత ఆ భవనంలో దెయ్యం ఇంకెప్పుడూ కనపడలేదు. పెద్ద శెట్టి ఆ ఇంటికి మరొకసారి మళ్ళీ బాగులు చేయించాడు. చక్కగా అన్ని అలంకరణ చేయించుకున్నాడు. రెండోసారి మళ్ళీ గృహప్రవేశం అయ్యాడు. ఇక ఆనాటి నుంచి ఎవరికీ ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. తర్వాత శెట్టి వీధి వర్తకుడికి ఏమిస్తా అన్నాడు? 10,000 వరహాలు ఇస్తా అన్నాడు. తర్వాత ఊరి చివర ఒక కుటీరాన్ని కూడా ఇచ్చేస్తానన్నాడు. వీధి వర్తకుడు వీటన్నిటినీ తీసుకున్నాడు. అతను ఏం చేశాడంటే చక్కగా ఆ ఇంట్లోకి వెళ్ళి పెళ్లి చేసుకుని సుఖంగా అతను ఇచ్చిన డబ్బులతో మంచి వ్యాపారం చేసుకుని సుఖంగా ఉన్నాడనమాట. సంసారం చేసుకుంటున్నాడు. చూసారా మరి చక్కగా ఎలా జరిగిందో. ఒక దెయ్యాన్ని పోగొట్టడం వల్ల అతను సరైన అవగాహన, వ్యాపార దక్షత లేకపోయినా కానీ తెలివితేటలతో దెయ్యాన్ని పోగొట్టి అక్కడ శెట్టి గారి మాట ప్రకారము మంచిగా చేసి ఆయనకి దెయ్యం బెడద తప్పించి తన జీవనాన్ని చక్కగా చేసుకున్నాడు అన్నమాట. చూసారా పిల్లలు ఎలా చేశాడో మరి. తెలివి ఉంటే ఏదైనా చేయొచ్చేమో మరి, చక్కగా చేయొచ్చు కదా. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.